చూడండి ఫ్రెండ్స్, మా వాడైతే పనస పండు పట్టుకున్నాకైతే కింద గెంతుతున్నారు చూడండి. అమ్మో చూడండి, ఈ విధంగా కోస్తున్నారు. చూడండి చూడండి. ఇప్పుడైతే నేను కూడా టేస్ట్ చేస్తాను చూడండి. ఒక పేడ అయితే పట్టుకున్నాను చూడండి, ఇదిగో. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్. చూడండి, మా ఫ్రెండ్స్తో ఈరోజు అయితే కలిసి పనస చెట్టు దగ్గర వెళ్తున్నాం చూడండి. మా ఫ్రెండ్ ఇద్దరు ఫ్రెండ్స్, తర్వాత బ్యాక్ సైడ్ అయితే మాకు సెక్యూరిటీలు కుక్కలు వస్తున్నాయి చూడండి. ఇదిగో చూడండి, మేము నడిచే దారి దగ్గర అయితే ఈ విధంగా అయితే సోళ్ళు పంట వేస్తారు చూడండి. ఇదిగో సోళ్ళు తీసుకొచ్చి అయితే విత్తనాలు విత్తేసి అయితే సోళ్ళు తువేరు అనమాట. తువిన తర్వాత అయితే ఈ విధంగా మొలకలు వచ్చాయి చూడండి. చూపించాలంటే కొద్దిగా కష్టమవుతుంది, సెల్ఫీ స్టిక్ పట్టుకుని ఉన్నాను కదా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఏ పనస పండు, పనసలు కూడా రెండు రకాలు, బురద పనస చెట్టు, కజ్జ పనస చెట్టు ఉన్నాయి అక్కడ. అందులో మేము బురద పనస చెట్టు అంటే కత్తి అవసరం లేదు, అది అయితే చేత్తోనే పై తొక్క తీసుకొని అయితే తినేయవచ్చు. ఆ బురద పనసకైతే. ఈ కజ్జ పనసకైతే ఆ బొడ్డు కోసి అయితే తినవచ్చు. అది ఏ విధంగా తింటాం అనేది మీకు వీడియోలో చూపిస్తాం. మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పనస చెట్టు దగ్గర వచ్చాం చూడండి. పనస చెట్టు ఇదిగో పక్కనే ఉంది, చూస్తున్నారు కదా, ఇదిగో పనస చెట్టు. ఈ పనస చెట్టుకి అయితే ఈ సంవత్సరం కాపు ఫుల్ వచ్చి ఉండింది, కింద మొదల నుంచి పై వరకు చూడండి. మేమైతే జూలై నెలకు రావడం వల్ల అయితే కొంత పనసపళ్ళు అయిపోయి ఆగస్టు ఫస్ట్ వారం లోపు పనస పండు ఒక్కటి కూడా ఉండదు చూడండి. దగ్గరికి వెళ్ళి అయితే మేము ఒక పనస పండు పండిని దించి మీకు చూపిస్తాం మళ్ళీ.
రాగానే ఇదిగో చిన్న పండు పండిపోయింది, ఇదిగో చిన్నది
చూడండి ఫ్రెండ్స్, అదిగో చిన్నది పండిపోయింది అదిగో. అలానే అవతల చూపిస్తాం. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే కర్ర పట్టుకుని కొడుతున్నారు, ఏది పండిందో ఏది కాయో తెలుస్తుంది అనమాట కర్రతో కొడితే. చూడండి ఇదిగో. అలాగే మాకైతే సెక్యూరిటీలు వచ్చారు చూడండి, ఇది వరకు ఇద్దరు, ఇదిగో ఒకటి, తర్వాత అలా చూస్తే అవతల ఇదిగో ఒకటి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఇప్పుడు సెట్ ఎక్కుతున్నారు. పండిన పనసపళ్ళు ఇప్పుడు దించుతారు. దించిన తర్వాత అయితే కోసుకొని తింటాం. ఆ గింజలు కూడా వేరు చేసుకొని మేమైతే ఇంటికి తీసుకెళ్ళి కాల్చుకొని తింటాం, వండుకొని తింటాం, అవన్నీ చేస్తాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వీడియో చూడండి. పండిపోయింది చూడండి, డుబ్ మనింది ఒకటి.
అదే బాగుంది.
పండిందా?
ఇదే
వేసేయి వేసేయి ఒకటి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా వాడైతే పండింది దించబోతున్నారు కిందకి చూడండి.
కాదురా కాయరా,
కాయ అంట, ఓని కాయ అంట ఫ్రెండ్స్.
దాంతో పాటు అలాగే వినిపిస్తుంది, సౌండ్ వేరుగా వస్తుంది.
చూడండి, అదిగో పండిపోయినట్టు అనిపిస్తుంది. పెద్ద కర్రతో కొడితే అయితే డుబ్ డుబ్ అంటది, పండిపోయినట్టు అనిపిస్తుంది. చిన్న కర్రతో కొడితే పండిందో లేదో తెలుస్తుంది అనమాట. అలానే ఆ శివారు భాగాన్ని కూడా వెళ్తారు చూడండి, చెట్టు ఎక్కుతున్నారు అదిగో. చూడండి ఫ్రెండ్స్, చెట్టు ఎక్కైతే అన్ని గొమ్మలు తిరిగేస్తున్నారు మన వాళ్ళు చూడండి. నాకైతే చెట్టు ఎక్కడానికి కొద్దిగా భయం వేస్తుంది, ఎప్పుడు ఎక్కలేదు చెట్లు. అప్పుడప్పుడైతే వీడియోస్ కోసం అని త్యాగం చేస్తుంటాను చెట్టు ఎక్కడానికి.
మన ఎక్కాడు మన
చూడండి, మా వాడైతే శివారు భాగానికి వెళ్తున్నారు, చెట్టు శివారు భాగానికి. చెట్టు నుంచి కింద చూస్తే చాలా హైటు, కానీ భయపడకుండా అయితే చెట్టు మొత్తం ఎక్కేసి తిరుగుతున్నారు వాళ్ళు. అలవాటే కదా మా ప్రాంతంలో చెట్లు ఎక్కే వాళ్ళు వీళ్ళు. నేనే పెద్దగా ఎక్కట్లేదు కానీ ఇద్దరైతే non stop number 1 bull set guys, చెట్టు మొత్తం తిరుగుతారు.
కొబ్బరి చెట్టు కాదు, సిల్వర్ చెట్టు కాదు, ఏ చెట్లు కాదు, నీలగిరి చెట్లు కూడా ఎక్కేస్తారు. అంత పవర్ఫుల్ ఇద్దరు. తేనెలు మీ ప్రాంతంలో ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, చెట్లు ఎక్కి దించుతారు తేనెలు. అసలు ఆ అగ్గి పెట్టి కాల్చకుండా ఈగలకి అంత వేగంగా మంత్రం చేసినట్టు అక్కడే ఉండిపోతాయి ఈగలు. అలా దులిపితే కిందకి రాలిపోతాయి. అంత ప్లాన్తో తీస్తారు అన్నమాట తేనె మా ప్రాంతంలో. చూడండి ఫ్రెండ్స్, మావాడైతే చూడండి ఒక పనసకాయ అయితే తీస్తారు. పనసకాయ అంటున్నాను, పనస పండు కింద దించుతున్నారు చూడండి. ఇదిగో నేను వీడియో షూట్ చేస్తాను కదా, అక్కడ నుంచి విసిరితే నేను కేసు పట్టవలసింది. చూడండి పనస పండు దించాలంటే చాలా త్యాగం చేయాలి. చూడండి ఎంత హైట్ చెట్టు చూడండి.
అది కూడా ఇది పడేస్తే అనమాట.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, వాడైతే శివారు చిట్ట శివారు కొమ్మకి వెళ్ళిపోయారు చూడండి.
ఇది పడేస్తే పాడైపోతుంది అనమాట.
జూమ్లో చూపిస్తుంది మీకు ఒకసారి చూడండి. ఇదిగో ఎంత కష్టపడి తీస్తున్నాడు చూడండి, సేపుతున్నారు. చాలా జాగ్రత్త తీయాలి ఫ్రెండ్స్ పనసపళ్ళు. పొరపాటున కాలు స్లిప్ అయిందా ఇంకంతే. చూడండి చెట్టు చాలా దిగుడులో ఉంది. పొరపాటున ఎక్కడ పడిపోయినా సరే ఇంకా కిందన ఒక ఊరు ఉంది, మా ఊరే, అక్కడ వెళ్ళిపోవచ్చు.
ఇదేదో చూపించు.
చూడండి ఇదిగో ఒకే చేత్తో తీసుకొస్తాడు మనవాడైతే.
తీసుకురా జల్లకి.
చూడండి ఇదిగో
కత్తి కూడా ఉంది, కత్తి ఉంది.
సరిగ్గా తీసుకురారో. కత్తి ఉందా? పారేయ్.
అది పరేలా
చూడండి కత్తి తీసుకెళ్లారు.
రే జరుగు, అరే గ్యాస్ జరుగుమాను
సరే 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 లేకండ్రా రౌడీలు. చూడండి ఫ్రెండ్స్,
చూసుకో.
కత్తి విసిరారు చూడండి.
ఇది
ఆ శివారు కొమ్మ నుంచి అయితే ఇప్పుడు తీసుకొస్తాడు మనవాడు చూడండి. చాలా జాగ్రత్త, చెప్పులతో ఎక్కున్నాడు మరి వాడు. చూడండి ఫ్రెండ్స్, మావాడైతే పనస పండు పట్టుకున్నాకైతే కింద గెంతుతున్నారు చూడండి. అమ్మో చూడండి అంత పవర్ఫుల్ అనమాట మావాడు. చూడండి చూడండి ఏది బాగుందో రెండిట్లో చూస్తున్నారు పోలికలు, ఏది బాగుంటే అది నరుకుతారు అనమాట.
ఏది బాగుంది? ఏది
ఇప్పుడు కోస్తారు చూడండి పనసపండు.
ఇదే పండిపోయింది.
ఆ విధంగా అయితే చూడండి ఇదిగో ఇది బాగా పండింది, ఇది బాగా పండింది, ఇది మామూలు అనమాట.
అంటే
చూడండి మావాడైతే ఇప్పుడు కోస్తారు పనసపండు. చూడండి ఈ విధంగా కోస్తున్నారు.
రాజా తీసుకెళ్ళింది ఇక్కడే అయితే
చూడండి చూడండి ఫ్రెండ్స్, మీ ప్రాంతంలో కూడా ఇటువంటి కజ్జ పనస పండ్లు ఉన్నాయో లేదో కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. పనస పండు కోయాలంటే ఆ విధంగా త్యాగం చేయాలి. చూడండి ఇదిగో చూడండి ఆ విధంగా చేసి అయితే లోపల ఉన్న తెన్నలు తీసుకుని అయితే మేము తినేస్తాం. ఎప్పుడు తిందాం అనిపిస్తుంది చూడండి. అమ్మో చూడండి ఫ్రెండ్స్ తొన్నలు, ఓహో చూడండి ఇదిగో
సరే దిక్కు చూడు, ఎదుకోయి. సరే తొందరలో ఉన్న చూద్దాము,
ఇంకొకటి
ఆ రెండు కూడా కోస్తున్నాం చూడండి. ఏది బాగుంటే అది తింటాం అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది, పంచదార వేసినట్టుగా. చూడండి చూద్దాం ఒకసారి టేస్ట్ చేయి ఏ విధంగా ఉందా.
చూద్దాం మరి.
ఒకసారి టేస్ట్ చేయి. చూడండి ఆ విధంగా అయితే కోసుకోవాలి. చూడండి ఇది పెద్దగా ఎక్కువ పండిపోయిందంట, అది
కొద్దిగా జస్ట్ ఎక్కువ పండిపోయింది,
ఎక్కువ పండిపోతే ఎక్కువ తీపి అయిపోతుంది,
సరే కరెక్ట్ సరిపోయింది.
కొద్దిగా టేస్ట్ ఎక్కువ ఉంది,
టేస్ట్ ఎక్కువ అయిపోతుంది అనమాట, ఎక్కువ తీయకుండా.
సేమ్ షుగర్ లాగా ఉంది.
షుగర్ లాగా ఉందంట. ఇప్పుడు రైస్ వేస్తున్నాం చూడండి.
ఓకే, ఏ విధంగా ఉంది గురు?
ఇది బాగుంది, బాగుంది,
బాగుందా? ఓహో, చాలా బాగుందంట. మనం కూడా ఇప్పుడు టేస్ట్ చేయబోతాం చూడండి.
చాలా బాగుంది.
హైలైట్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
ఇది బాగుంది కొద్దిగా,
ఇప్పుడైతే నేను కూడా టేస్ట్ చేస్తాను చూడండి. ఒక పేడ అయితే పట్టుకున్నాను చూడండి, ఇదిగో ఈ విధంగా అయితే పట్టుకున్నాను. ఇప్పుడు తినేస్తాను చూడండి. ఇదిగో జుంబులు జుంబులు చూస్తున్నారు కదా, ఇదిగో తొన్న.
ఇది బాగుంది.
గట్టిగా ఉంది, ఇది బాగుంది.
ఏ తిందాంలే.
చాలా బాగుంది ఫ్రెండ్స్. మా ప్రాంతాల్లో పనసపళ్ళు చాలా అరుదుగా దొరుకుతుంటాయి.
ఆకుతేరా ఆకు తెల్లగా
పనసపళ్ళు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను.
ఇలా యూట్యూబ్ వాడు ఏం చేస్తున్నాడు?
అందరికీ ఆర్డర్ చేయండి, మేము మీకు కొరియర్ చేసి పంపుతా. ఇప్పుడైతే ఆ పనసపళ్ళ దగ్గర ఉన్న పేర్ల దగ్గర ఉన్న జిగురు అయితే ఈ విధంగా తుడుస్తున్నారు చూడండి.
ఇదేం పని చేస్తుంది?
అది ఇటువంటి జిగురు చూస్తున్నారు కదా, ఇది గమ్ము మాదిరిగా ఉంటుంది. తుడుచుకుంటే తర్వాత తొనలు తినడానికి బాగుంటుంది చూడండి.
తుడిస్తే బాగుంటుంది.
ఏ పనస పండుకైనా ఈ విధంగా జిగురునే ఉంటుంది చూడండి. కొంతమందికి అయితే సిటీ ఏరియాస్ వాళ్ళకి తెలియదు కదా, అందుకని చెప్తున్నాను జిగురు అనేది.
చూడండి, పేర్లు ఎలా చేయాలో చూపిద్దాం.
మా చూడండి, పేర్లు చేయాలంటే ఈ విధంగా ఆ బొడ్డుని నరకాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ సెంటర్న. ఆ విధంగా నరికిన తర్వాతే పేర్లు చేయవచ్చు చూడండి. ఆ విధంగా నరకాలి. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఉదయం అయితే మేము కుళాయి పనులు చేసుకొని అయితే అలసిపోయి ఉండాము. ఈరోజు అన్నం తినేసి ఇంట్లోనే ఉండాము. ఇప్పుడైతే పనస పండ్లు తిందామని ఆకలి వేస్తే పనస పండ్లకు వచ్చాము. చూస్తున్నారు కదా, 3 పేర్లు అయితే చేస్తున్నాడు మనవాడు చూడండి. ఆ విధంగా చెయ్యాలి
తీసి కొద్దిగా నరకలా ఇక్కడ పట్టేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్. అబ్బాబ్బా, మా వాళ్ళు అయితే ఎంత కష్టపడుతున్నారు చూడండి.
అలా ఉంచి కింద
నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను, పెద్ద పట్టింపు చేయట్లేదు అక్కడ. మామూలుగా అయితే నేను కూడా పట్టింపు చేయాలి, కానీ నేను వీడియో షూట్ చేస్తున్నాను కదా, పెద్ద పట్టింపు చేయట్లేదు చూడండి. పనస పండు కోసుకొని తినాలంటే అన్ని త్యాగాలు చేయాలి ఫ్రెండ్స్ చూడండి.
ఇలా చేసి
అలా చేసి ఆ విధంగా కోసుకోవాలి చూడండి. ఇదిగో మామిడి కోస్తున్నాడు చూడండి, బొడ్డు చూడండి, చూస్తున్నారు కదా. ఇది తొందరంటే ఇది చూడండి, మళ్ళీ అలా నరుక్కోవాలి. చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే కోస్తారు చూడండి. పేర్లు ఆ విధంగా చేయాలి. చేసిన తర్వాత అయితే మేము తినేస్తాం. ఇప్పుడు పేర్లు పట్టుకొని అయితే తుడుచుకొని తుడుచుకొని తినేస్తున్నాం చూడండి. ఇదిగో కష్టం చూడండి, ఇదిగో చూడండి, ఇదిగో తొందర తిను మరి వీడియోలో చూపించు, మన వ్యూవర్స్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించు. చూస్తున్నారు కదా. బాబా, నేను సెల్ఫీ కెమెరా పట్టుకున్నా నేను తొందరలు తీసుకొని తినడానికి అవ్వట్లేదు. ఎవరైనా వచ్చి ఉంటే బాగుండేది, మా ముగ్గురికి వీడియో చూపిస్తూ కావాల్సిందే.
మొత్తం తిన్న తర్వాత ఈ పొట్టు వేస్ట్ చేయాలి, వేస్ట్ అనమాట, ఇది పారేయాలి. గింజలు అయితే కాల్చుకొని తినవచ్చు, ఉడకబెట్టి కూడా తినవచ్చు, వండుకొని కూడా తినవచ్చు, మూడు విధాలుగా. తర్వాత అయితే ఈ గింజలు నారు పోసి మొలకలు వచ్చిన తర్వాత అయితే మొక్కల్ని తీసుకొచ్చి నాటుకోవచ్చు, తోట కూడా చేసుకోవచ్చు. అన్నిటికీ ఉపయోగపడుతుంది పనస గింజలు కూడా. ఇటువంటి పనస పళ్ళు కానీ పనస గింజలు కానీ ఎక్కువగా మా అరకు సంతల్లో కానీ తర్వాత సుంకరమెట్ట సంతలో ఎక్కువ అమ్ముతుంటారు. ఏ ఏ సీజన్లో ఏవి పండుతుంటాయో అవే దొరుకుతాయి మా ప్రాంతాల్లో. చూడండి, మా గిరిజనులు అనేక రకాలు పండిస్తారు ఫ్రెండ్స్. మరి గిరిజనులు పండించిన కొన్ని పంటల్లో ఎక్కువ రాబడి వస్తే అయితే మార్కెట్లలో తీసుకెళ్ళి అమ్ముతారు తీసుకెళ్ళి. తక్కువ రాబడి వస్తే తినడానికైనా జీవనాధారం కోసం ఉపయోగిస్తారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే మొత్తానికి అన్ని పేర్లు తినేసాము. చూడండి, ఇదిగో పిక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇదిగో పిక్కలు ఒక దగ్గర అయితే కూడబెట్టాము చూడండి.
పిక్కలు
ఇదిగో ఈ పిక్కలు అయితే నిల్వ చేసుకోవచ్చు అనమాట. నిల్వ చేసుకోవడం ఎలా అంటే ఒక గొయ్యి తవ్వి అక్కడ నింపుకుంటాం అనమాట. సీజన్ లేని టైంలో అయితే మేము ఇవి అయితే తీసుకొని ఒక తబలా దగ్గర అయితే వేపుకొని తినేస్తాం ఇవి. తర్వాత కూర కూడా చేసుకొని అవన్నీ తినవచ్చు. చూడండి, మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ తినేసి ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారు, ఇంటికి వెళ్ళిపోతాం. చూస్తున్నారు కదా, మనం పనస పండు తినేవా లేదా? మొత్తం
తినేమని సరిపోవట్లేదు నాకు, ఆకలేస్తుంది.
సరిపోవట్లేదా?
కొంచెం మిగిలిపోయింది, ఇదిగో
ఆకలిస్తుంది, కొంచెం మిగిలిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో కొద్దిగా మిగిలిపోయింది, ఇది ఇంటికి తీసుకెళ్ళిపోతాం ఫ్రెండ్స్.
ఒక ప్లేట్ మిగిలిపోయింది.
మీరు కూడా మీ ప్రాంతాల్లో ఎటువంటి పనస పళ్ళు తిని ఉన్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియజేయండి ఫ్రెండ్స్. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్.